హలో అండి, ఎండు నెత్తళ్ళు టమోటా కర్రీ ఇలా చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఈ స్టైల్లో కనుక చేస్తే ఈ కర్రీ వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా చక్కగా తినచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎండు నెత్తలు చక్కగా వేడి నీళ్ళు పోసుకుని బాగా శుభ్రంగా కడగాలి. వేడి నీళ్ళు పోసిన తర్వాత చన్నీళ్ళు కూడా పోసి కడగాలండి మంచిగా. కడిగిన తర్వాత ఉప్పు కారం కొద్దిగా వేసుకుని ఉప్పు కారం ఈ నెత్తలకి బాగా పట్టేలా ఈ విధంగా చేత్తో కలుపుకున్న తర్వాత వీటిని వేయించుకోవాలి. నార్మల్గా వేయించే కంటే ఉప్పు కారం పట్టించి వేయిస్తే కూర చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ నెత్తళ్ళు కూడా మంచి రుచిగా ఉంటాయన్నమాట. నార్మల్గా వేయిస్తే అంత రుచి ఉండదు కూర. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టిన ఈ నెత్తళ్ళు కూడా వేసేసుకుని కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. నూనె కాస్త ఎక్కువే పడుతుందండి. ఇంత నూనె వద్దు అనుకుంటే మీరు తగ్గించి వేసుకోవచ్చు. కాకపోతే మనకి ఎండు చేపలు వండుతున్నాను కనుక కొద్దిగా నూనె ఉంటేనే బాగుంటుంది. ఇలా క్రిస్పీగా అయ్యాక వీటిని తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. చూడండి, ఈ మాత్రం క్రిస్పీగా వేగితే మనకి సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు కారం చక్కగా ముందుగా పట్టించి వేయించి చక్కగా నూనెలోని కూర చేసుకుంటే రుచిగా ఉంటుంది. మనకు నూనె మిగిలే ఉంది కదా, అదే నూనెలో ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఎక్కువగా ఆవాలు పట్టవు ఈ కూరకి, ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎటువంటి మసాలా లేకుండా సింపుల్గా చేసుకుంటేనే కూర బాగుంటుంది. చూడండి, ఇలా కరివేపాకు కూడా వేసుకుని ఒక్క నిమిషం వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా వేగ అవసరం లేదు. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్క అన్నది మనకి మగ్గేంతవరకు కూడా ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యన మనం మగ్గించుకోవాలన్నమాట. కాసేపటికి కలర్ మారి చక్కగా మనకి మగ్గిపోతాయి. చూడండి ఎంత చక్కగా మగ్గిందో. ఈ మాత్రం మగ్గితే మనకి చాలు అన్నమాట. ఇప్పుడు పెద్ద సైజు టమోటాలు కూడా ఒక 2 తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా టమోటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు, కారం, అలానే సాల్ట్, ధనియాల పొడి కూడా ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలానే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి ఎక్కువగా వేయొద్దు, చేదు వచ్చేస్తుంది. ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు ఈ కర్రీకి. తర్వాత సాల్ట్ కూడా మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మగ్గించుకుంటే చక్కగా టమోటో ముక్కలు మగ్గిపోతాయండి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుంటే టమోటో ముక్కలు చాలా త్వరగానే మగ్గిపోతాయి. చూడండి, మగ్గిపోయాయి కదా.
ఎప్పుడైతే మనకి టమోటో ముక్కలు ఇలా మగ్గాయి అని తెలుస్తుందో ఒకసారి అంతా కూడా కలుపుకుని మనం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలి. ఎక్కువగా వాటర్ పోయకండి. ఇలా చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకుని చింతపండు రసం కూడా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని రసం వేసుకోండి. ఖచ్చితంగా దీంట్లో చింతపండు రసం వేసుకుంటేనే రుచిగా ఉంటుంది ఎండు నెత్తలు టమోటా కర్రీ. చింతపండు కూడా కొద్దిగా వేసుకోవాలన్నమాట, మరీ ఎక్కువగా వేయద్దు, పులుపు వచ్చేస్తుందన్నమాట. ఇలా చింతపండు రసం కూడా వేసిన తర్వాత మూత పెట్టుకుని మనం ఒక 3 నిమిషాల పాటు మరిగించుకోవాలి మనకి గ్రేవీ అనేది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా నెత్తలు కూడా వేసేసుకుని నూనె పైకి తేలేంత వరకు కూడా మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ ఉడికించుకుంటే ఎండు నెత్తళ్ళు టమోటా కర్రీ రెడీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఉడికేటప్పుడే మనకి వచ్చే కమ్మటి వాసనకి ఎప్పుడెప్పుడు తినేద్దాం అనిపిస్తుంది. ఈ కర్రీ కానీ వండే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అడుగుతారండి, మీరు ఏం కర్రీ వండారని, అంత కమ్మటి వాసన వస్తుంది. ఎండు చేపలు, ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు ఇష్టంగా తినే వాళ్ళకి ఈ కూర చాలా చాలా బాగా నచ్చుతుంది. మనం ఇలా మధ్య మధ్యన కలుపుకుంటూ నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది తయారైపోద్ది. సింపుల్ అండ్ టేస్టీగా టమోటో ఎండు నెత్తల కర్రీ రెడీ. మన వీడియోస్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చక్కగా ఇలా ఉడికిన తర్వాత కాస్త చల్లారాక వేడి అన్నంలో వేసుకుని తినండి. ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా సెట్ అయ్యి కూర చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి ఈ కర్రీని ఇలా తయారు చేయడం వల్ల. Thank you for watching.